అల్లూరి జిల్లా ఏజెన్సీ మండలాల్లో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రంపచోడవరం పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ బంద్లో ఆదివాసీ ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రజలకు, ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా రంపచోడవరం డివిజన్ పోలీసులు చర్యలు చేపడుతున్నారు. విశాఖలో జరిగిన పారిశ్రామికవేత్తల సమావేశంలో రాష్ట్ర assembly speaker Chintakayala Ayyanna Patrudu tourism అభివృద్ధికి 1/70 చట్టం ఆటంకంగా ఉందని సవరించడానికి అధికారులు లోతైన అధ్యయనం చేయాలని వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర ఆదివాసీ గిరిజన సంఘం తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ఆదివాసీ ప్రాంతంలో టూరిజం అభివృద్ధి కోసం హోటళ్లు, రెస్టారెంట్లు, పార్కులకు పెట్టుబడులు పెట్టాలంటే 1/70 చట్ట సవరణ చేయాలని ప్రకటించడం ఆదివాసులకు తీవ్ర ద్రోహం చేయడమే అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు వ్యక్తిగతమా లేక ప్రభుత్వ విధానమా స్పష్టం చేయాలని ఆదివాసీ గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారు అడ్డంగా మా మీద, ఆదివాసుల మీద చాలా మంది కుట్రమైన వంటి విషయాలు మాట్లాడుతున్నారు. ఒక ఆదివాసి, ఒక మనిషి బతకాలంటే గాలి, నీరు ఎంత ముఖ్యమో మా ఆదివాసీ గిరిజనులకి ఒక కౌసం కన్న వంటి 170 చట్టం రద్దుగాని మాట్లాడడం ఎంతవరకు సరైనది కాదనేసి స్పీకర్ గారిని నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే టూరిజం పేరుతోటి ఏజెన్సీ ప్రాంతాల్లో డెవలప్మెంట్ చేస్తూ ఇక్కడ వంటి ఆదివాసీ మహిళల్ని రక్షణ లేకుండా చేస్తున్నారు. ఆదివాసీ గ్రామాల్లో టూరిస్టులు వచ్చి ఆడపిల్లల్ని చంపేసి గ్రామాల్లో వేసేసి వెళ్ళిపోతున్నారు. దీని బాధ్యులు ఎవరు అంటే ఒక ఆదివాసుల్ని చూడకుండా ఈ టూరిస్టులు పెట్టి ఆడపిల్లల్ని పాడు చేస్తారా?
ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈ మన్యం బంద్ ఏదైతే అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఏదో టూరిజం సంబంధించి ఈ ఏజెన్సీలో టూరిజం డెవలప్ కావాలంటే 170 యాక్ట్ అడ్డంగా ఉంది, అందుకు దాన్ని సవరణ చేయాలని చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి నిరసనగా ఈరోజు ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి 2 రోజుల పాటు మన్యం బంద్ చేస్తా ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి లేదంటే అయ్యన్న పాత్రుడు వ్యక్తిగత వైఖరి ప్రకటించాలని చెబితే నేటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది లేదు. రాత్రి ఎప్పుడో ఈ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి స్పందించి ఉన్నారు. అంటే ఇన్ని రోజులు స్పందన నిరసన మీకు కనిపించలేదని మేము అడుగుతా ఉన్నాం.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. చిట్టిబాబు చెప్పండి.
దీపిక, ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఏజెన్సీ ప్రాంతం అంతా, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొన్ని ప్రాంతాలు అయితే నేడు రేపు సంపూర్ణంగా చేయాలని చెప్పేసి తెలిపారు. అయితే దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆదివాసీ సంఘం కూడా ఈ రోజు రేపు కూడా బంద్ ప్రకటించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క అధికార పార్టీ మినహాయించి సిపిఎం, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలిపారు. అయితే అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు 1/70 యాక్ట్ ని సవరించాలని ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలకి నిరసిస్తూ ఆదివాసీలంతా కూడా అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ కూడా మన్యం బంద్ని ప్రకటించడం జరిగింది. అయితే 1/70 యాక్ట్ అనేది ఏజెన్సీ ప్రాంతం యొక్క ఆదివాసీల మనుగడకు కారణమైన 1/70 యాక్ట్, అదేవిధంగా షెడ్యూల్ 5 ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని అమలు చేయడం వల్లే వారికంటూ మనుగడ సాగుతుందని చెప్పేసి ఇక్కడ జరుగుతున్న విషయం. అయితే దీనిని సవరిస్తే 1/70 యాక్ట్ అనేది సవరిస్తే కనుక పెట్టుబడిదారులు ఇక్కడికి వస్తారని చెప్పేసి అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు చేశారు. దీనికి తగినట్టుగానే అయ్యన్న పాత్రుడు అది వ్యక్తిగతంగా మాట్లాడారా లేకపోతే ప్రభుత్వం యొక్క వైఖరా అని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దీన్ని క్వశ్చన్ చేస్తున్నారు. Deepika.
Thank you Chittibabu.